సుల్తానాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాటం విరమించేది లేదని రాజీవ్ రహదారిపై బైఠాయించి ఆందోళన కార్యక్రమం చేపట్టారు. వివిధ రాజకీయ పార్టీల నేతలు, ప్రజా సంఘాలు మాట్లాడుతూ రైస్ మిల్ యాజమాన్యం ఇక్కడికి వచ్చి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
వాళ్ళు యాజమాన్యం దిగి రావడం లేదు. దయచేసి యాజమాన్యం కొమ్మగాస్తున్న ఎమ్మెల్యే గారికి తగిన విధంగా మేము అందరం గుణపాఠం చెప్తాం. స్థానిక యాజమాన్యం రాకుంటే ఇంకా గంట అయినా రోడ్డు మీద కూర్చోవడం తప్పకుండా ఆ పాప చూద్దాం. న్యాయం జరగదు.
మీరు చేసే సార్, మీ న్యాయం సార్, ఇట్లాంటి వాళ్ళు పని చేస్తారు కదా సార్, అట్లాంటి వాళ్ళు బతికేది. కనీసం ఇట్లాంటి వాళ్ళ కోసం కూడా రాకుండా సార్.
సార్, మీ దండం చేతులెత్తి మొక్కుతున్నాం. మీ సత్యనారాయణ సార్ ఎట్లా ఎన్కౌంటర్ చేసిండో
చేయండి సార్. మాకు రూపాయి కూడా వద్దు. వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఎన్కౌంటర్ చేయండి. మాకు బాధిత కుటుంబానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. సార్, మీరు చేసేది కౌంటర్ ఇంకొక ఆడపిల్ల జోలికి రావాలంటే కూడా భయపడాలి. మీరు ఎన్కౌంటర్ చేయండి సార్. మీ కాళ్ళు మొక్కిపోతాం సార్ ఇక్కడికి వెళ్ళి.
యాజమాన్య నిర్లక్ష్య వైఖరి, యాజమాన్య నిర్లక్ష్య వైఖరి, రైస్ మిల్ యాజమాన్య నిర్లక్ష్య వైఖరి, బాధితులకు వెంటనే, బాధితులకు వెంటనే, అత్యాచారం చేసిన బాధితుడిని వెంటనే, అత్యాచారం చేసిన బాధితుడిని వెంటనే, దుర్మార్గుడు, అత్యాచారం చేసిన దుర్మార్గుని వెంటనే, అత్యాచారం చేసిన దుర్మార్గుని వెంటనే, అత్యాచారం చేసిన దుర్మార్గుని వెంటనే, అత్యాచారం చేసిన దుర్మార్గుని వెంటనే, బాలికను అత్యాచారం చేసి హత్య చేసిన దుర్మార్గుని వెంటనే, రైస్ మిల్ యాజమాన్య నిర్లక్ష్య వైఖరి, రైస్ మిల్ యాజమాన్య నిర్లక్ష్య వైఖరి.
కార్మికులందరూ కూడా ఈ ఒక పురుషులు కానీ స్త్రీల విషయంలో ఏమనలేం కానీ ఒక గృహస్థు అయినటువంటి వాళ్ళకు వేరే వసతి ఏర్పాటు చేయాలి. వేరే వసతి ఏర్పాటు చేయకుండా అందరూ ఒకేలాగా ఉండరు కదా మనుషులు అనేటోళ్ళు, ఇటువంటి రాక్షసులు ఉంటారని తెలియక యాజమాన్యము మొత్తం అందరినీ ఒక కాడ ఉంచడం మూలంగా ఈ సంఘటన జరిగింది. మరి ఇటువంటి సంఘటనలు పునరావృతం కావద్దంటే యాజమాన్యం వచ్చి ఒకసారి నేను ఇటువంటి విషయాల్లో మీ అందరికీ సహకారం చేస్తాం, ఇటువంటి సంఘటనలు జరగకుండా నేను చూసుకుంటాను అని చెప్పి యాజమాన్యం హామీ ఇవ్వాలి. మేము చట్టం మా చేతిలోకి తీసుకుందామని చెప్పి మాకు అవకాశమే లేదు. చట్టాన్ని మేము మా చేతిలో తీసుకోవడం లేదు. అసలు ఈ సంఘటన ఎందుకు జరిగింది? వీళ్ళందరినీ కూడా ఆ పసిపాప తల్లిని, ఆ తండ్రిని 10:30 వరకు ఆ తల్లి తండ్రి గుండెల మీద ఆడుకున్నటువంటి పాప తీసుకుపోయి వాడు ఇంత కిరాతకంగా హింసించి చంపడం జరిగింది. ఇటువంటి సంఘటన జరిగినప్పుడు ఏం చేస్తుందంటే అసలు ఎందుకు జరిగింది అనేటువంటి పరిశీలన చేయాల్సినటువంటి అధికారులు చేసి అసలు ఆ యాజమాన్యం మేమేం కోరుతున్నామంటే ఆయన వచ్చి ఇక్కడ ఇటువంటి సంఘటన జరగకుండా నేను పునరావృతం కాకుండా చూసుకుంటాననేటువంటి ఒక హామీ ఇచ్చి వాళ్లకు జరిగినటువంటి అన్యాయానికి తాను చేసేటువంటి పరిష్కారం ఏమైనా చూయించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
తలదించుకునేలా మానవ మృగమై ఈరోజు రత్నపల్లి గ్రామంలో ఒక చిన్న పాప దారుణంగా, మరి నిజంగా కూడా అది మనం అందరం సిగ్గుపడాల్సిన విషయం. పాపని అతి క్రూరంగా హత్య చేసిన నిందితుని శిక్షించి వాడికి నిజంగా కూడా మానవతా ధర్మం ప్రకారం వాడికి ఏ శిక్ష వేసినా తక్కువే. అక్కడే నిజంగా కూడా చట్టాలు ఎన్నున్నా కానీ ఇట్లాంటి మృగాలను మనం ఇది చేయడం కన్నా ఆ పాప కుటుంబానికి న్యాయం చేయాలని రైస్ మిల్ యాజమాన్యం ఏదైతుందో వాళ్ళు కూడా ముందుకు వచ్చి మరి తగిన రక్షణ చర్యలు అక్కడ లేవు కనుక తప్పకుండా ఆ కుటుంబం మరి అక్కడ ఒక ఫ్యామిలీ ఉన్నప్పుడు దానికి తగిన రక్షణ లేని ఒక కాంపౌండ్ వాళ్ళు లేదు, వాళ్ళకు సరైన ఇది లేని కారణంగా మరి ఆ పాప కుటుంబానికి నష్టపరిహారం అందించే విధంగా ఆ రైస్ మిల్ యాజమాన్యం తప్పకుండా ముందుకు రావాలి. తప్పకుండా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. నిరుపేద కుటుంబం, గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళ దగ్గర పనిచేస్తున్న వాళ్ళు కనుక మరి ఇంతవరకు కూడా ఎవరు రాలేదు. ఇడికి వచ్చి ఆ నిందితుడిని కఠినంగా శిక్షించాలి, ఆ పాప కుటుంబానికి పరిహారం అందించాలని మా అందరి తరఫున మరి సభ్య సమాజం తలదించుకునే సంఘటన మనం కూడా ఆలోచన చేయాలి. ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మరి ఏదైతే రక్షణ చర్యలు కూడా పోలీసు శాఖ కూడా చేపట్టాలి. ఇట్లాంటి వాళ్ళని బేర్ చేయడం కాకుండా మరి రానున్న రోజులలో మరి ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా మళ్ళొక్కసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రైస్ మిల్ యాజమాన్యం ముందుకు వచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతాం.